దేవుని బిడ్డలందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. డిసెంబర్ ముప్పైన గలతీయులకు ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం చదవండి. మనము మేలు చేయుట యందు మనము ఆలయక మేలు చేసితిమేని తగిన కాలమందు పంట కోతుము అని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ వాక్యం ద్వారా మన దేవుడు ఏమని మాట్లాడుతున్నాడో ఇక్కడ అర్థమయ్యే విధంగా చదువుకుందాం. మీరు మేలు చేయుట యందు విసుకక ఉండవలెనని ప్రభువు మీ పట్ల కోరుచున్నాడు. ఒకవేళ మీరు ఎంత మేలు చేసినప్పటికీ మీకు తగిన ప్రతిఫలం మరియు అందుకు తగిన ఆశీర్వాదములను పొందుకొనకపోయినట్లయితే నిరాశ చెందకండి. నా ప్రియ స్నేహితులారా, ఇందువలన మీరు ఉన్నత స్థితికి చేరుకోలేదు అని చింతించకండి. కానీ దేవుడు మీ యొక్క నమ్మకత్వమును చూచుచున్నాడు మరియు ఆయన మీరు చేసిన మేలులన్నిటినీ జ్ఞాపకం చేసుకుని తగిన కాలమందు మీకు ప్రతిఫలమును తప్పకుండా అనుగ్రహించును అని దేవుడు మనతో చెప్తున్నాడు. ఆమేన్.